ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట నలభై ఐదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నీవు సదాభాతివి, స్వప్రకాశనవి, నువ్వు ఎప్పుడూ కూడా ఉండేవాడివి అని చెప్పుకుంటూ ఉన్నాం. ఏ అవస్థలైతే ఉన్నాయో మూడు అవస్థలు, జాగృత, స్వప్న, సు సుషుప్తి, ఈ మూడు అవస్థల్లో ఉన్నది కూడా తానే. ఆత్మ అస్తమించేది లేదు, దాని నశించేదంటూ లేదు దానికి. ఆత్మే సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలని, అగ్నిని అన్నిటికి ప్రకాశింపజేయడానికి ఆధారం ఆత్మే. మరి ఈ దే ఈ దేహంలో ఉన్న జీవ చైతన్యంగా కదిలే శక్తి ఎవరిస్తున్నారు? అదే. అటు ఆకాశంలో ఉన్న నక్షత్రాలు కానీ, సూర్యుని కానీ, చంద్రుని కానీ వేటైనా ప్రకాశింపచే ఏ చైతన్యం ఉన్నదో ఆ చైతన్యమే నీలో ఉండి ఈ జీవ నిన్ను నడిపిస్తూ ఉన్నది. అది ప్రకాశం, అది ప్రకాశిస్తుంటేనే సర్వం ప్రకాశిస్తున్నాయి. అది ఎప్పుడైతే పోయిందో అన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఈ జీవుడు ఉండబట్టే ఈ దేహం కలుగుతూ కదులుతూ ఉన్నది, మాట్లాడుతూ ఉన్నది, చూస్తూ ఉన్నది, అన్నీ చేస్తూ ఉన్నది, అన్ని కర్మలు చేస్తూ ఉన్నది. ఎప్పుడైతే దీంట్లో శివుడు పోయాడో శవం అయిపోయింది. ఇది రోజు మనం చూస్తున్నదే. ఇది ఒక నాటకంలాగా చూస్తూ ఉన్నాం. నాకు రాదని అనుకుంటున్నాం, ఒకనాడు నాకు కూడా వస్తుంది. ఇది తెలుసుకోవాలి. ఎప్పుడే తెలిసిందో ఇవన్నీ కూడా అనిత్యం. ఒక్కటే అర్థమైపోతుంది, సర్వం మిథ్యా, అన్నీ అనాత్మ జాతకాలే, అన్నీ అనాత్మ జాతములు. జా అంటే పుట్టాయి, అన్నీ పుట్టిందంటే నశించిపోయేదే, అన్నీ జడాలే.
ఏదైతే కనిపిస్తుంది అన్నీ మిద్దిగా అర్థమైపోయింది మనకి. ఎప్పుడు స్పష్టత వచ్చినప్పుడు. ఇంతకుముందు అన్నీ కూడా నావేని బంధం పెట్టుకున్నావు. ఇప్పుడు నీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఎదుగుతున్నప్పుడు ఇవన్నీ కూడా నావి కావు. దేనోద ఆధారమైన శక్తి ఒకటి ఉన్నది, ఆ శక్తి తానది, ఆ శక్తి అదే నేను, ఆ శక్తి సృష్టి అంతా నడిపిస్తున్నది కానీ ఒక స్పష్టత వస్తూ ఉంది. ఒక నల్లని ఇనప గుండు ఉందనుకోండి, దాన్ని ఎర్రగా కాల్చేటటువంటి అగ్నిలో పడేసి మనం కాల్చినప్పుడు అది ఎలా ఉంటుంది? ఎర్రగా నిప్పు అంత కణ కణంలా ఉంటుంది. మరి దాన్ని పట్టుకోగలవా? అమ్మో అంటున్నావు. మరి అంతకుముందు చల్లగా ఉంది కాబట్టి పట్టుకున్నావు. మరి అగ్ని దేని గుణం? అది అగ్ని గుణం. ఇప్పుడు అది ఏమైపోయింది? ఇనపగుండను ఆశ్రయించుకుంది, ఎర్రగా ఇనపగుండ అయిపోయింది. అర్థమవుతుంది కదా? ఇనపగుండుది కాదు అది, అగ్నిది. అలానే ఈ పరమేశ్వరుడు ఏదుందో అదే అగ్ని రూపంగా ఉంది, అన్ని ప్రకాశింపు చేస్తూ ఉన్నాడు. దాని స్వభావం కాదు ఇనపగుండది. ఇనపగుండు చల్లగా ఉంటుంది, అగ్ని వేడిగా ఉంటుంది. దాన్ని ఆశ్రయించుకుంది కాబట్టి అది వేడిగా అని చెప్తున్నాం. ఆ వెలుగు దానికి సంబంధించింది కాదు. ఒక్కొక్కటి మనం ఆలోచన చేస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. మరి సూర్యుడు ప్రకాశించినా అంతే కదా, మరి చంద్రుడు ప్రకాశించినా అంతే. అయ్యే కాదు, ఈ సృష్టిలో ఏది ప్రకాశించినా కూడా తాను స్వప్రకాశం కాదు. ఇవన్నీ అన్నీ ప్రకాశిస్తున్నాయి ఇప్పుడు. మరి ఒకనాడు విలీనమైనప్పుడు ఆ సూర్యుడి దగ్గర ప్రకాశిస్తుంది. ఇవన్నీ కూడా పరమేశ్వరుడి దగ్గర ప్రకాశిస్తాయా? ప్రకాశించలేవు. కళ్ళు చూడలేని, మనసు ఆలోచించలేనిది తాను చూస్తున్నాడు. చైతన్యం ఉండడం బట్టే చూడటం కానీ ఆలోచన చేయటం కానీ జరుగుతుంది. అందువలనే యతోవా యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అంటది వేదం. అంటే ఏంది? అది చెప్పటానికి వాక్కుకి అందదు.
మనస్సుకు అందదు, చెప్పడానికి వీల్లేదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. చెప్పడానికి వాక్కు అందదు, మనసుకు అందదు. దాన్ని ఎలా చూడాలి? మహర్షులు దర్శించారు కాబట్టి ఇవన్నీ మనకి చెప్తూ ఉన్నారు. మీకు ఎలా కనపడిందంటే, ఇన్ని ఇన్ని విషయాలు మనకు తెలుస్తున్నాయి అంటే ఎవరి వల్ల? అజ్ఞానం తొలగించడానికే వేదం వచ్చింది. వేదం అంటే వేరేది కాదు, ఇవన్నీ చెప్పేది వేదం. ఆ వేదం ఉన్న వేద వాక్కులే మహర్షులంతా కూడా దర్శించి వాళ్ళు అనుభవించి వాళ్ళ అనుభూతులన్నీ కూడా ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ కూడా రాసి మన కోసం చేసినటువంటి కృషి అదంతా కూడా. అంతే తప్ప ఆత్మను తెచ్చి మనకి ఇవ్వటల వాళ్ళు. నీవు కానిదేదో అది తొలగించ తొలగించే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. అంటే నీవు భాతివి, అవి అన్నీ అనుభాతులు. నీవు ఉండబట్టే అవన్నీ ప్రకాశిస్తూ ఉన్నాయి. మరి ఏది తెలియాలని నువ్వు ఉండాలా లేదా? నువ్వు ఉండబట్టే అన్నీ తెలుస్తున్నాయి. ఎప్పుడైతే నేననేది పోయిందో నీకు సంబంధం లేదు. ఇది నీవు కానిదేదో అది వేదం తెలియజేస్తుంది. వేదం చేసే పని అదే. ఇంతకుముందు అజ్ఞానంతో అన్నీ నావే అనుకున్నావు, ఇప్పుడు వేదం జ్ఞాన రూపంలో వచ్చేసి నీకు అన్నీ చెప్తుంది. పరమేశ్వరుడు ఒక్కడే అద్వైత స్వరూపుడు, అందువలన ఆయన ఏకత్వం. మరి ఆయన ఏకత్వం అయితే నువ్వెవరివి? నువ్వు ఏకత్వమే, నీలో ఉన్నది కూడా అదే అదే కదా. పరమేశ్వరుడి యొక్క విభూతి ఏదుందో నీలో ఉన్నది కూడా అదే విభూతులు. నీళ్లలో అగ్ని ఉన్నదా లేదా? మరి నీకు కనపడుతుందా? కనపడట్లా. ఎప్పుడు కనపడుతుంది? విద్యుత్గా వచ్చినప్పుడు కనపడుతుంది. మరి మన అజ్ఞానం సంపూర్ణ నశింపజేసేది ఏంటిది? ఆ వెలుగే, ఆ అగ్నే. ఆ అగ్నికి నీవు నేననే భేదం లేదు, తరతమ భేదాలు లేవు దానికి. అందుకే దాన్ని ఏమంటారు చెప్తున్నా? అనలం. అనలం, అలం అంటే చాలు. మనం ఏది ఇచ్చినా కూడా చాలు అంటాం చూడండి, ఎంత భోజనం పెట్టినా చివరికి చాలు అంటాం. కానీ అగ్నిదేవుడికి భోజనం అంటూ లేదు. ఎన్ని వేస్తుంటే అంత ప్రజ్వలంగా వెలుగుతూ ఉంటుంది. ఇంకా వెయ్యి, ఇంకా వెయ్యి, ఇంకా వెయ్యి. అనలం.
కుండ తయారు కావాలంటే మట్టి ఉండాలా, నీరు కూడా ఉండాలి. అంతటితో కుండ అయిపోద్దా? మెత్తగా పట్టుకుంటే మట్టి మళ్ళీ ఏమి ముద్ద అయిపోద్ది. అందువల్ల అగ్నిలో పెట్టి కాల్చాలి. అలానే మన దేహంలో కూడా అగ్ని ఉంటుంది, రూపం కనపడేది. ఇవన్నీ కనపడాలంటే అగ్ని ఉండాలి. అన్నీ కనపడుతూ ఉన్నాయి. ఏ నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీలు అంటాను చూడు, ఏదైతే ఉన్నదో అది ఉండబట్టే ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. అవి లేకపోతే శవానికి కనపడతాయా? లేదు. అందువల్ల ఉన్నదానే ఉన్నట్టు తెలియజేయటానికే వేదం వచ్చింది. వేదాన్ని మనం ఆశ్రయించాలి. వేదంలో చెప్పిన యథార్థమని మనం నమ్మాలి. అప్పుడే మన జీవితం ఒక మలుపు తిరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.